సభాధ్యక్షులు మిత్రులు వెంకిరాములు గారు మరియు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ముఖ్యంగా ఎర్రోళ్ల శివయ్య రాష్ట్ర అధ్యక్షులు, Telangana assigned owners welfare association మిత్రులందరికీ, ఇవాళ భూస్వాములు పెత్తందారుల భూములను రక్షించడం ఒకటే లక్ష్యంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ఇందిరమ్మ రాజ్యం అంటే భూస్వాముల భూములను రక్షించడం కాదు, లేదంటే ధనవంతుల భూములను రక్షించడం కాదు. ఏ ఇందిరమ్మ అయితే ఈ పేదలకు భూములు ఇచ్చిందో, ఆనాడే లక్షలాది ఎకరాల భూములు ఇచ్చిందో, ఆ భూములను ఇలా కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఏ ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తా అంటుందా రేవంత్ రెడ్డి? మరి ఆ ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు స్థానం లేదా? పేదల కోసం ఏర్పడిన ఇందిరమ్మ రాజ్యము. ఆనాడు నేను కూడా, మా కుటుంబం కూడా ఇవాళ ఇందిరమ్మ ఇంట్లోనే పెరిగినాము, మాకు ఇల్లు లేదు. మా ఊర్లో భూములు వచ్చినాయంటే ఇందిరమ్మ ఇచ్చిన భూములే, అసెంట్ అసెంట్ భూములే. అంటే ఈ దేశంలోనే లక్షలాది ఎకరాల భూములను పంచిన చరిత్ర ఇందిరమ్మ. పేదలకు ఇల్లు అంటే తెలియదు, భూములు అసలే లేవు. ఆ కాలంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భూములను లక్షల ఎకరాల భూములను పంచగలిగింది. చివరికి తన సొంత పార్టీలో ఉన్న భూస్వాములు అందరూ కూడా వాళ్ళు వ్యతిరేకిస్తే చివరికి ఏం చేసింది? ఎమర్జెన్సీ ప్రకటించింది. ఎవరి కోసం? పేదల కోసం, మన కోసం. ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చిందంటే కారణం పేదలకు భూములు పంచుతుంటే ఏ భూస్వాములు అయితే వ్యతిరేకించారో వాళ్ళను జైల్లో వేయడానికి ఇందిరమ్మ ఎమర్జెన్సీ తెచ్చింది. మరి అట్లాంటి పేదల భూములు అంత ధైర్యం చేసిన ఇందిరమ్మలో రాజ్యంలో తెస్తానని చెప్పిన రెడ్డి రెడ్లంతా రాజ్యం తెచ్చి ఇలా మీ రెడ్ల యొక్క భూములనే పరిరక్షించుకుంటారా, లేకపోతే మా పేదల భూములను పరిరక్షిస్తారా లేదా? రేవంత్ రెడ్డికి డైరెక్ట్ సూటి సవాలు. ఒకవేళ నువ్వు కనుక వైఫల్యం చెందితే ఫస్ట్ మేము ఇందిరా పార్క్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. నేను ఇరవై నాలుగు గంటల ఆమరణ నిరాహార దీక్ష. మీరందరూ రండి, ఒక రోజంతా ఇరవై నాలుగు గంటల ఆమరణ నిరాహార దీక్ష కూర్చుందాం. మొత్తం దళిత సమాజం అంతా కదిలి రావాలి. ఎవరికి భయపడేది లేదు. వాడు రేవంత్ రెడ్డా, ఇంకో రెడ్డా, ఆ రెడ్డా, ఈ రెడ్డా అనే సవాలే లేదు. మా ఓట్లతో అధికారంలోకి వచ్చినాము, మేము ఓట్లేస్తే అధికారంలోకి వచ్చినాము. కోటి మంది మీ దళితులము ఓట్లేస్తే అధికారంలోకి వచ్చినాము. ఏ జాగిర్ కాదు రేవంత్ రెడ్డి, నీ బాబు జాగిర్ కాదు. ఈ తెలంగాణ ప్రభుత్వం అంటే మేమిచ్చింది, మేమిచ్చింది ప్రభుత్వం నీకు, మేమిచ్చిన ప్రభుత్వాన్ని.
కాబట్టి మేము ఇచ్చిన ప్రభుత్వంలో మాకు న్యాయం జరగకపోతే ఈ ప్రభుత్వాన్ని గద్దెదించుతాం. సవాలే లేదు. కోటి మంది దళితులు తలుచుకుంటే ఇవాళ ఇరవై నాలుగు లక్షల అసైన్డ్ భూములు ఎవడయ్యా జాగిరని కేసీఆర్, నీ బాబు జాగిర్ అని చెప్పేసి ఇవాళ వే లక్షలాది ఎకరాలు మా భూములో గుంజుకున్న కేసీఆర్ జైలు పంపేదనుకోం. మా భూముల విషయంలో కూడా కేసీఆర్ మీద కేసేస్తాం, కేసీఆర్ మీద కేసేస్తాం. మా భూముల విషయంలో కూడా ఊరుకునే సవాలే లేదు. ఎందుకంటే ఇవాళ ఎవడైనా జాగిరింది ఇందిరమ్మ ఇచ్చిన జాగా డెబ్బై ఏడులోనే మా భూములను ఎవరు కబ్జా చేయొద్దని చెప్పి మా భూములు మాకే కావాలి. ఈ తెలంగాణ తెచ్చుకుంది ఎందుకో మా భూములు మాకే, మా పాలన మాకే, మా సంపద మాకే, మా నిధులు మాకే. మరి దళితుల భూములు వద్దా? మా భూములు మాకొద్దా? మా భూములు మాకొద్దా? ఈ తెలంగాణలో దొర భూములు దొరకున్నాయి, మంచిగానే ఇంకా ఎక్కువ భూములు వచ్చినాయి. ఎలమలు లక్షల ఎకరాలు ధరణి పేరు మీద కొట్టేసిండు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి భూమాత పేరు మీద కొట్టేస్తున్నాడు. మరి మా భూముల సంగతి ఏంది? మా భూముల సంగతి ఏంది? ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములు మా భూములు మాకు ఇవ్వాలి. ఇష్టం ఒక్కటే కాదు, మాకు అమ్ముకునే స్వేచ్ఛ ఇవ్వాలి, మాకు డెవలప్మెంట్ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి, మాకు రియల్ ఎస్టేట్ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి. మాకు ఇలా కోట్లాది రూపాయలు, ఒక ఎకరం భూమి కోట్లాది రూపాయల విలువ ఉంది. మేము రాజ్యం చేద్దాం? మేము మా పిల్లలు చదివించుకోదా? మా పిల్లలు విదేశాల్లో పంపదా? మా పిల్లలు ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించద్దా? మా బతుకులు మేము బతకద్దా? మా భూమి తీసుకొని ఇలా లక్షల కోట్లు సంపాదిస్తున్న మీరు, మా భూములను పరిరక్షించలేని మీరు ఇవాళ మా భూముల కోసం ఏం చేయాలో మేము పోరాటం చేయడానికి సిద్ధం. నేను సిద్ధమవుతున్నా. మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో పాదయాత్ర చేస్తా ఈ భూముల పరిరక్షణ కోసం. టోటల్ జిహెచ్ఎంసీలో మొత్తం అన్ని దళిత సంఘాలను ఏకం చేద్దాం. తెలంగాణ యావత్తు మొదటిగా జిహెచ్ఎంసీలో ఒక యాత్ర చేద్దాం. మన భూములు ఎక్కడెక్కడ సర్వే చేద్దాం. మన భూములు ఎక్కడెక్కడైతే కబ్జా గురైనాయో మనమంతా కూడా అక్కడ పోయి కూర్చుందాం, అక్కడ పోయి యాత్ర చేద్దాం. ఎవరికి భయపడేది లేదు. ఎవడైనా జాగిరి కాదు ఇది. బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు కల్పించిన రాజ్యాంగం హక్కులో భాగంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇవాళ మాకు ఇచ్చిన ఒక ప్రాథమిక హక్కు, అంటరాని కులాలుగా మమ్మల్ని హక్కున చేర్చుకొని మమ్మల్ని ప్రేమించి మా కోసం ఇవాళ ఆమె లక్షల ఎకరాల భూములు ఇస్తే ఇవాళ ఇందిరమ్మ రాజ్యం చేస్తా అంటున్నా మీరు రెడ్ల రాజ్యం మాత్రమే చేస్తారా? మీ రాజ్యం మీకు మీకోసమేనా ఈ రాజ్యం? మా కోసం కాదా? ఇందిరమ్మ రాజ్యం అంటే దళితులది కాదా? మరి దళితులు అయినప్పుడు రేవంత్ రెడ్డి అన్ని విషయాల మీద మాట్లాడుతున్నప్పుడు, అన్ని విషయాలు నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ విషయంలో నువ్వు ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదు? మా వాళ్ళు ఐదు సంవత్సరాలుగా కొట్లాడుతున్నారు. మా వాళ్ళు ఇవాళ మీకు ఇన్ని వినతి పత్రాలు ఇచ్చారు డిప్యూటీ సీఎం.
డిప్యూటీ సీఎం దామ భట్టి విక్రమార్క, గత డిప్యూటీ సీఎం దామోదర రాజనరసింహ, మీ ఇద్దరు ఈ భూములను మాకు ఇప్పించకపోతే మీ ఇద్దరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తాం. రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తాం మేము. మీరు కనుక ఈ భూములను మాకు ఇప్పించకపోతే, ఈ భూములను మీరు ఇద్దరు పరిరక్షించకపోతే దళితులుగా ఇవాళ కీలక పొజిషన్లో మీరున్నారు. ఖచ్చితంగా మా భూములను మాకు పరిరక్షించాల్సిందే, లేదంటే మీ ఇప్పుడు పదవులకు మీ ఇద్దరు అర్హులు కాదని చెప్పేసి ఖచ్చితంగా ప్రజల దగ్గరికి పోతాం, దళితుల దగ్గరికి. అట్లాగే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇవాళ ఎంపీలు ఉన్నారో, ఎవరైతే జడ్పీటీసీలు ఉన్నారో, సర్పంచులు ఉన్నారో, మీరంతా దళితులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రిజర్వేషన్లలో వచ్చిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఈ భూములను పరిరక్షించాల్సిన బాధ్యత మీదే. ఈ భూములను పరిరక్షించాల్సిన బాధ్యత మీదే. దళితులుగా మీరు రిజర్వేషన్ల ద్వారా వచ్చారు. మీరు వచ్చి ఈ భూములంతా దొరలు కబ్జా చేసుకుంటా అమ్ముకుంటా ఉంటే మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? వీళ్ళకి ఎందుకు అండగా ఉండట్లేదు? ఎందుకు వీళ్ళ గురించి పట్టించుకో పట్టించుకోవడం లేదు? ఖచ్చితంగా దళితులు తలుచుకుంటే ఇవాళ మాదిగ దండోరా ఉద్యమం లక్షలాది మందిని కదిలించగలుగుతున్నది. ఇవాళ చాలా మంది మాదిగలు తెలంగాణలో భూములు కోల్పోయారు, మాలలు కోల్పోయారు, ఇతర అన్ని ఎస్సీ కులాలు కోల్పోయారు. ఈవెన్ కొంతమంది బీసీలకు కూడా, మైనార్టీలకు కూడా, ఓసీలకు కూడా పేదలకు భూములు పంపకం జరిగింది. సో వారందరినీ కూడా కలుపుతాం, వారందరినీ కూడా కలుపుకపోతాం. వారందరితో కలిసి మేము ఖచ్చితంగా కార్యాచరణకు పోవాలి. మనం ఉట్టిగా నడవదు, ఈ వినతి పత్రాలతో నడవదు, యుద్ధం చేయాల్సిందే. అది ధర్మ యుద్ధం. ధర్మ యుద్ధం చేస్తాం, చేసి తీరుతాం. ఇందిరా పార్క్ దగ్గర ఇరవై నాలుగు గంటల దీక్ష మనం చేద్దాం. నేను వచ్చి కూర్చుంటే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఇరవై నాలుగు గంటలు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఆ ఈ అంశం మీద ఇరవై నాలుగు గంటలు ఆమరణ నిరాహార దీక్షలో కనుక కదిలి రాకపోతే మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో టోటల్ దళిత సంఘాలందరినీ, పేదలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పాదయాత్ర చేద్దాం. అది సంవత్సరం పట్టినా ఆరు నెలలు పట్టినా సరే ఈ భూముల పరిరక్షణ కోసం ఒక యుద్ధం మొదలు పెడతాం. అట్లయితే దిగస్తారు తప్ప ఎవరు దిగి రారు, ఊరికే రారు. బిచ్చం ఎత్తుకుంటే మన హక్కులు కాపాడబడాయి, అడుక్కుంటే హక్కులు రావు. యుద్ధం చేస్తేనే హక్కులు వస్తాయి, పోరాటం చేస్తేనే హక్కులు వస్తాయి. ఆ దిశగా ఆ దిశగా అడుగులు వేద్దామని చెప్పేసి అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి, మేము మర్యాదగా మీరు ఇవాళ అందరికీ న్యాయం చేస్తున్నారు. ఇవాళ వర్గీకరణ చట్టాన్ని మీరు చట్టంలో తెచ్చినందుకు ఈ సందర్భంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం మిమ్మల్ని. ఇలా బీసీలకు నలభై రెండు శాతం వాటా ఇస్తా అన్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాం. మరి మా భూముల సంగతి ఏంది రేవంత్ రెడ్డి? ఈ దళితుల భూముల సంగతి ఏంది? ఈ ఇరవై నాలుగు లక్షల మంది అంటే సుమారు కోటి మంది మేము ఆ భూముల మీద ఆధారపడ్డాం. ఆ కోటి మంది దళితులంతా కూడా ఇవాళ మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. ఇవాళ మా భూమి కాడికి వచ్చేసరికి ఐదు లక్షలు ఉంటుంది, మీ భూమి ఐదు కోట్లు ఉంటుందా?
ఆ? ఇది ఎక్కడ అన్యాయం? మా భూమికి ఇంకా మీరు పొజిషన్ ఇవ్వరు, పొజిషన్ ఇవ్వరు. మేము యాభై ఎకరాలు, వంద ఎకరాలు, వంద సంవత్సరాలుగా మా వాళ్ళు తాతలు ముత్తాతలు నుంచి అక్కడ ఉంటే మాకు పొజిషన్ ఇవ్వాలి, మాకు భూమి ఎక్కడ ఉందో చూపెట్టారు. కానీ పేపర్ల మీద మాత్రం పట్టా ఉంటుంది. ఊరికే పేపర్ మీద పట్టా ఉంటుంది, పొజిషన్ మాత్రం ఉండదు మాకు. అంటే ఊరికే పేపర్లకు పరిమితమా ఈ భూములు? అంటే వాస్తవంగా మేము అనుభవించద్దా? మీరు అనుభవిస్తున్నారు కదా, మీరు అనుభవిస్తున్నారు కదా, మీరు అక్రమంగా మా లక్షల ఎకరాలు దొబ్బిరు కదా. కేసీఆర్ అన్యాయంగా పూలింగ్ పేరు మీద, ల్యాండ్ పూలింగ్ పేరు మీద మొత్తం భూమి మా భూమి అంతా కబ్జా చేసుకొని అమ్ముకున్నాడు కదా. మరి ఆయన జైలు పంపవా? మా భూముల విషయంలో ఆయన జైలు పంపవా? మా భూములు ఎవరైతే ఆక్రమించారో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఆక్రమించారో వాళ్ళందరినీ జైలు పంపరా? రేవంత్ రెడ్డి దీని మీద కమిషన్ ఇవ్వమంటున్నా. కమిషన్ ఇవ్వమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మొత్తం అసైన్ భూముల మీద ఒక కమిషన్ వేయండి, రిటైర్డ్ జడ్జితో, రిటైర్డ్ జడ్జితో ఒక కమిషన్ వేయండి, ఎంక్వైరీ చేయండి. ఇప్పటిదాకా ఎంత భూమి ఉండే, మా ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములు ఎవరు కబ్జా చేశారు, ఎంతమంది కబ్జా చేశారు, ఎవరు అమ్ముకున్నారు, ఎవరెవరి చేతుల్లోకి ఈ భూములు మారినాయి అనే వివరాలన్నీ కూడా కమిషన్ ఎంక్వైరీ చేసి.